44 చట్టాలను పునరుద్ధరించాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో పెదపూడి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జూలై 9కి మార్పు చేయడం జరిగిందని తెలియజేస్తూ కార్మికుల యొక్క డిమాండ్స్ నెరవేర్చాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, ప్రతి రంగంలో పనిచేసే కార్మికునికి కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఉపాధి హామీ కూలీలకు పని రోజులు 200 రోజులకు పెంచాలని, అత్యవసర విభాగానికి సంబంధించిన మందులపై జీఎస్టీని తగ్గించాలని, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయరాదని, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని కోరారు. అనంతరం ఎంఆర్ఓ సీతాపతికి వినతిపత్రం ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఎం రాజేశ్వరి, అంగన్వాడీ నాయకురాలు G Satyavathi, ASHA leader U Umavathi, ASHA కార్యకర్తలు, అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ తదితరులు పాల్గొన్నారు.
రిటైర్మెంట్ బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. రైతుల పంటలకు పెట్టుబడి సంబంధించి 50% అదనంగా గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పండి. రైతుల పంటలకు గిట్టుబాటు ధర, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర, ప్రభుత్వ శాఖల్లో పనిచేసే ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం తెలియచేస్తూ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా 44 చట్టాలను పునరుద్ధరించాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే ప్రతి ఒక్క కార్మికునికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది కల్పించాలని, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, ఉపాధి హామీ పనులు చేసేవారికి 200 రోజులకి కూలీ రోజులు పెంచాలని, అలాగే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తూ అత్యవసర విభాగానికి సంబంధించిన మందులపై జీఎస్టీని కూడా నివారించాలని ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు సార్వత్రిక సమ్మెను జూలై 9వ తేదీకి వాయిదా వేస్తూ ఈరోజు మా డిమాండ్స్ ఏమీ మారలేదు. ఆ డిమాండ్స్ అన్నిటి కొరకు కూడా మా ప్రభుత్వం కృషి చేయాలని, ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా నెరవేర్చాలని తెలియచేస్తూ ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమం పెదపూడి మండలంలో తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద నిర్వహిస్తా ఉన్నాం. సిఐటియు మండల కన్వీనర్ రాజేశ్వరి.